దేవుడు లేడు అనేటువంటి వారు ఒక పక్కన ఉన్నారు. అలాగుననే దేవుడు ఉన్నాడు అని నమ్ముచూ కూడా నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు నిజమైన వాడా, అతడు నిరంతర స్తోత్రార్హుడా, నన్ను నిర్మించి నాకు నరములను పొదిగించిన వాడు, నాలోనికి జీవాత్మను పంపించిన వాడు ఇతడేనా అని గుర్తించగలిగిన కన్నులు, మనోనేత్రములు ఈ రోజు యావత్ ప్రపంచములో సగానికి సగము మూసుకుపోయినాయి. కానీ దేవుడు ఆశ్చర్యకరుడు, నిరంతర స్తోత్రార్హుడు, నిత్యము నడిపించువాడు, కాలగమనమును తన అరచేతిలో చెక్కినటువంటి వాడు యావత్ ప్రపంచానికి కళ్ళు తెరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క సూచన కానీ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క భక్తి వ్యక్తిత్వాన్ని కానీ, లేక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుడు అని కానీ ఇదివరకు రోజుల్లో ఎక్కడా తెలిసేది కాదు. సుమారుగా ఒక 50, 60, 70, 100 సంవత్సరాల క్రితం వెళితే యేసుక్రీస్తు వారు అనే పేరు ఎక్కడో ఒక చోట మాత్రమే వినబడేది. కానీ ఈ రోజు ప్రపంచ వ్యాప్తముగా 75 నుంచి 80% ప్రజానికము యేసుక్రీస్తు వారే దేవుడని ఒప్పుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. యావత్ ప్రపంచంలో నరములాడుతున్న ప్రతి మానవుడు కూడా యేసుక్రీస్తు దేవుడనే ఒప్పుకోవాల్సిందే. హల్లెలూయా.